Bhadrachala సీతారాముల వారి కళ్యాణానికి 250 కిలోల గోటి తలంబ్రాలను అందజేసిన ఘన చరిత్ర కలిగిన శ్రీ రామకోటి భక్త సమాజం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఈ నెల 22వ తేదీన జరిగే సీతారాముల ఉమామహేశ్వర్ల కళ్యాణానికి కూడా గోటి తలంబ్రాలు అందించాలని ఈ సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజులు గారు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా గురువారం నాడు అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి అయిన ప్రియాంక గారు గోటి తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొని రామనామ స్మరణ చేస్తూ వడ్లను వలిచి తలంబ్రాలుగా చేసి రామకోటి రామరాజు గారికి అందజేశారు. ఈ సందర్భంగా ప్రియాంక గారు మాట్లాడుతూ ఈ గోటి తలంబ్రాల్లో పాల్గొనడం ఎంతో అదృష్టం అన్నారు. రామకోటి రామరాజు గారి కృషి వల్లనే భద్రాచల శ్రీరాముల వారి కళ్యాణానికి కూడా గోటి తలంబ్రాలు అందించాలని, అదేవిధంగా గజ్వేల్లో జరిగే సీతారామ ఉమామహేశ్వర్ల కళ్యాణానికి కూడా భక్తితో వలిచి అందించారని అన్నారు. రామభక్తితో రామకోటి రామరాజు గారు చేస్తున్న ఆధ్యాత్మిక కృషి అందరినీ ఇందులో భాగస్వాములను చేయడం ఆయన రామభక్తికి అభినందనీయము అని అన్నారు.
మొన్న 250 kgs bhadrachalam స్వామివారికి రామకోటి రామరాజు గారు ఈ గజ్వేల్ మొత్తం అందరి దగ్గర అంత మన తర్వాత తెలంగాణ గజ్వేల్, ఎస్పెషల్లీ గజ్వేల్ నుంచి పోయి సమర్పించారండి. అదేవిధంగా గజ్వేల్లో ఒక రాములవారి టెంపుల్, అది చాలా ఇయర్స్ పురాతనమైన టెంపుల్. ఆ పార్వతీ పరమేశ్వరిది ఇంకా రాములవారిది చాలా పురాతనమైన టెంపుల్. ఆ టెంపుల్ లో 22 తారీఖున ఈ భద్రాచల రాములవారి కళ్యాణం అట్ the same time మన ఉమామహేశ్వర స్వామి కళ్యాణం. ఆ కళ్యాణంకి కూడా అందరూ స్వామివారికి ఆ తలంబ్రాలు అందజేస్తున్నారు. సో నా వంతున నేను అందజేశాను. మీ అందరూ కూడా ఈ అద్భుతమైన కార్యక్రమాల్లో పాల్గొని తమ అంటే it's like తన భక్తిని స్వామివారికి ఏదో ఒక రూపంలో, ఒక చిన్న రూపంలో కూడా తన స్వామివారికి ఒక చిన్న సేవ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.